దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు, శుభదినము తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగనే ఈ యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ఎంతగానో ప్రార్థిస్తున్నందుకు, అలాగనే మరి ఈ యొక్క వాక్యములను ఇతరులకు మరి చేరవేస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనములు. అలాగనే ఇంకనూ ఎవరైనా ఈ యొక్క లింక్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయమందు ప్రార్థించుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, కృపల దేవ యేసయ్య, నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నీ యొక్క కృపాక్షేమముల ద్వారా మమ్మల్ని కాచి కాపాడి నడిపించి సంరక్షించి పోషించినందుకు నీకు వందనములు. ప్రభా, ఈ యొక్క సమయమందు వాక్యము విత్తుచుండగా ఈ యొక్క వాక్యము నైనా విత్తుచున్నది నేను కాదు, కానీ నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడి మీరే మహిమగత పొందుకుంటారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ రోజున చాలా ప్రాముఖ్యమైన వాక్యము ధర్మశాస్త్రము గురించి మనము జ్ఞాపకం చేసుకోబోచు ఉన్నాం. సంతోషము దేవుని చట్టమును కాపాడును, సంతోషము దేవుని యొక్క చట్టాన్ని కాపాడును అనే అంశం ద్వారా మనము ధ్యానం చేయబోచు ఉన్నాం. దీనికి అనుగుణంగా ఒక చక్కటి వాక్యాన్ని మనము పొందుపరుచుకుని ఉన్నాము. మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2 నుంచి 4 వాక్య భాగంలో ఇక్కడ తేరి చూసినట్లయితే స్పష్టంగా మనకు అర్థమవుతుందండి. క్రీస్తు యేసునందు జీవము నిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించును. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్యాన్ని చాలా మంది మరి పరిశీలన చేస్తూ ఉన్నారు, అలాగనే చూస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు. అయితే ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు యేసునందు జీవము నిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. యేసుక్రీస్తు మరి జీవము నుండి అలాగనే ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెనని మరి ఈ యొక్క అపొస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు. అయితే ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. ఇక్కడ చాలా మందికి ఈ యొక్క వాక్యము ఏమిటంటే ధర్మశాస్త్రము ఇంకా లేదు, కొట్టివేయబడి ఉన్నది. అనగా ఈ యొక్క వాక్యం మనం చూసినట్లయితే ధర్మశాస్త్రము చేయలేనిది దేవుడు చేస్తున్నాడు అన్నది ఈ యొక్క వాక్యము స్పష్టంగా మనకి తెలియజేస్తున్నది. ధర్మశాస్త్రం అనగా ఏంటి? మనకి రెండు ధర్మశాస్త్రాలు ఉన్నాయి. చాలా మందికి ఈ రోజుల్లో కూడా ఈ యొక్క రెండు ధర్మశాస్త్రం గురించి తెలియటం లేదండి. మరి 613 ఆజ్ఞలు మనకున్నాయి.
మోషే ధర్మశాస్త్రం కానీ దేవుని యొక్క ధర్మశాస్త్రము కానీ మనం చూసుకున్నట్లయితే 613 ఆజ్ఞలు ఉన్నాయి. 613 ఆజ్ఞలు, 603 ఆజ్ఞలు విధి రూపకమైన ఆజ్ఞలు, పదాజ్ఞలు దేవుని యొక్క చేతి రాత. దేవునికి మహిమ కలుగుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏ ధర్మశాస్త్రం గురించి ఈ యొక్క వచనం మాట్లాడుచున్నదంటే ఆచార ధర్మశాస్త్రం, అనగా విధి రూపకమైన ఆచార ధర్మశాస్త్రము మాట్లాడుచూ ఉన్నది. యేసుక్రీస్తు ఈ యొక్క ఆచార ధర్మశాస్త్రంలో ఉన్నవన్నీ యేసుక్రీస్తు ఒక్కడ మాత్రమే చేస్తున్నాడు. ఈ యొక్క ఆచార ధర్మశాస్త్రంలో ఏమున్నాయి, మరి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మనం చూసినట్లయితే ఈ యొక్క ఆచార ధర్మశాస్త్రములో మరి బలి అర్పణలు ఉన్నాయి. సాక్రిఫైస్, ఇంగ్లీష్లో సాక్రిఫైస్ అంటూ ఉన్నాం. అయితే ఈ యొక్క రక్తాన్ని ప్రోక్షింతనే కానీ, రక్తాన్ని చిందింతే కానీ పాత నిబంధనలో మరి పాప విమోచన దొరికేది కాదు. ప్రతి దినము సాయంత్రము అలాగనే మరి ఉదయము కూడా మరి రక్త ప్రోక్షణ జరిగేది. ఒక గంట ఏమండి, 9:30 నుంచి 10:30 వరకు ఉదయకాలం జరిగితే, అలాగనే సాయంత్రము 3:30 నుంచి 4:30 వరకు మరి రక్త ప్రోక్షణ జరిగేదంటండి. ఆ యొక్క బలిపీఠం ఎదుట దేవుని కొరకు రక్తాన్ని ప్రోక్షించేవారు. వారు ఒకవేళ పాపం చేస్తే, ఎన్ని పాపాలు చేస్తే అంతగా ప్రాయశ్చిత్తముగా అన్ని గొర్రెలను, అన్ని మేకలను, అన్ని కోళ్లను అక్కడ వధించేవారు. అయితే ప్రియ దేవుని బిడ్డారా, ఈ యొక్క నూతన నిబంధనకు వచ్చినప్పటికీ మన కొరకు, నీ కొరకు, నా కొరకు, మన కొరకు మరి బలి పశువుగా, బలిగొరిగా ఎవరు చనిపోయి ఉన్నారంటే, ఎవరు రక్తాన్ని కార్చి ఉన్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, ఈ యొక్క ఆచార ధర్మశాస్త్రము చేయలేనిది ప్రభు అయిన యేసుక్రీస్తు చేస్తున్నాడు. అంతేకాని ఈ యొక్క పదాజ్ఞలు కొట్టివేయబడలేదు. ఆయన నెరవేర్చబడటానికి వచ్చి ఉన్నాడు, కానీ ఈ యొక్క ఆజ్ఞలు కొట్టివేయబడటానికి రాలేదని వాక్యము కూడా ఎంతగానో మనకి తెలియపరుస్తున్నది. మరి ఆ యొక్క ఆజ్ఞలో ఉన్నవి మనము గైకుంటున్నామా? సంతోషముగా వాటిని మనము గైకుంటున్నామా? సంతోషముగా వాటిని మనము అనుసరిస్తున్నామా అని మనం పరిశీలన చేసినట్లయితే మనము సంతోషముగా కాక దుఃఖముతోటి మనము అవి ఆచరిస్తూ ఉన్నాము. ఈ రోజున ఆరాధన చేస్తే దేవునికి ఒకరోజు కూలి ఉండటం లేదు. ఈ రోజున ఆరాధన చేస్తే నా ఉద్యోగం నేను కోల్పోతున్నాను, ఈ రోజున ఆరాధన చేస్తే నా సంతోషము కోల్పోతున్నానని దుఃఖ వేదనలతోటి దేవుని యొక్క దినము చేసుకుంటూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగుగాక.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆ యొక్క దినాన్ని ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచి ఉన్నాడు. ఆ పరిశుద్ధ దినాన్ని మనము గైకొనక ఇతరుల పనికి మనం వెళ్ళినట్లయితే మనము చిరిగిన సంచిలో వేసుకున్న ధనం వల్లే మన యొక్క ధనం ఉంటుంది. ఆ యొక్క దినము మనం ఎంతగా సంపాదించుకున్నా, వేలు సంపాదించుకున్నా కూడా అది చిరిగిన సంచిలో వేసుకున్న ధనం వల్లే ఉంటుంది. కనుక ఈ ప్రభు యొక్క అడుగుజాడలో మనం ఉండాలని ప్రతి దినము మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే ఇక్కడ మనము క్షుణ్ణంగా ఒకసారి ఒక వాక్యం మనం చూసుకున్నట్లయితే గలతీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి మనము పరిశీలన చేద్దాం. గలతీయులు 5వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఈ స్వతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేస్తున్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకడి. మన యొక్క పూర్వీకులు మరి దాస్యపు కాడి కిందకు వెళ్ళిపోయినారు. మరి ఇజ్రాయేళ్ళు వారు పాపం చేసిన తర్వాత మరి ఆ యొక్క బబులోను ప్రాంతం నుంచి ఒక రాజు వచ్చున్నాడు. ఆ రాజు ఎవరు? నెబుకద్నెజర్ అనే రాజు. ఏ సంవత్సరంలో వచ్చి ఉన్నాడంటే 605వ సంవత్సరంలో ఆయన వచ్చి ఉన్నాడు. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఆయన వచ్చిన తర్వాత ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఏమైపోయి ఉన్నారు? బానిసలుగా ఐగుప్తు ప్రాంతానికి తీసుకువెళ్ళిపోయి ఉన్నారు. క్షమించండి, బబులోను ప్రాంతము ఏ సంవత్సరంలో అనగా 603 అని నేను అనుకుంటూ ఉన్నాను. దేవుని యొక్క చిత్తమైతే రేపటి దినమందు ఈ యొక్క కరెక్ట్గా నేను ఆ యొక్క సంవత్సరము తెలియజేస్తాను. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఇజ్రాయేల్ ప్రజలు వారు పాపము చేయడం ద్వారా, సూర్యదేవునికి అలాగనే విగ్రహాలకి నమస్కరించడం ద్వారా, ఆరాధించడం ద్వారా, వారు ఇంకనూ ఘోరమైన పాపములు చేయడం ద్వారా వారిని దేవుడు మరి బానిసత్వానికి అప్పచెప్పేశాడు. ఎక్కడికి? బబులోను ప్రాంతానికి. బబులోను ప్రాంతము చాలా ఘోరమైన ప్రాంతము. మరి ఆ యొక్క ప్రాంతం అనగా గర్వంతో నిండిన ప్రాంతం అనేది మరి క్షుణ్ణముగా మనము తెలుసుకుంటూ ఉన్నాం. అయితే అలాగనే ఇంకొక ప్రాంతాన్ని మనం చూసినట్టయితే ఐగుప్తు ప్రాంతము. ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఐగుప్తు ప్రాంతంలో 430 సంవత్సరాలు బానిసత్వముగా ఉన్నారు. ఎందుకని? వారి యొక్క మార్పు కొరకు దేవుడు బానిసత్వానికి వారిని అప్పచెప్పాడు. అయితే దేవుని యొక్క కృపను బట్టి మనము స్వతంత్రులుగా మనం ఉంటూ ఉన్నాం. అయితే దేవుడు అంటున్న మాట ఏంటంటే, మీరు స్వతంత్రులుగా ఉన్నారు కదా, ఇక మీదట ఆ దాస్యపు కాడిలోనికి మీరు వెళ్ళకూడదు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనము నమ్ముకుంటున్నాము కానీ నిజముగా అయితే మనము దేవుని ఆచరించట్లేదండి. ఎందుకని?
మన యొక్క క్రియలు, మన యొక్క ఆచారములు ఎలా ఉంటున్నాయంటే అన్యుల వలె ఉంటూ ఉన్నాయి. అన్యులు చేసుకున్న రీతిగానే ఉంటూ ఉన్నాయి. అన్యులంటే ఎవరు? నీ పొరుగు మతవారు. అలాగనే చాలామంది అంటున్న మాట ఏంటంటే, హైందవులు మీరు మమ్మల్ని అన్యులు అంటూ ఉంటారు. ఒకవేళ వారి యొక్క భాషలో కూడా మనల్ని ఏమని పిలుస్తారంటే అన్యులని పిలవచ్చు. వేరొక మతస్థులు మనం ఏం చేస్తామంటే, వేరొక మతస్థుల్ని మనం ఏమని పిలుస్తామంటే అన్యులను పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే వారికి ఏమీ తెలియదని అనుకున్న మాట అది. అయితే ఆ యొక్క హైందవులు కూడా అలాగనే పిలుచుకోవచ్చు, ఆ ముస్లిమ్స్ పిలుచుకోవచ్చు, అలాగనే క్రైస్తవులు కూడా అన్యులని పిలుచుకోవచ్చు. అన్యులు అనటము అది పెద్ద పెద్ద ఏదో ప్రమాదకరమైన మాట కాదండి. అన్యులంటే దేవుడిని తెలియని వారు, నిజమైన దేవుడు ఏంటన్నది తెలియని వారిని అన్యులని పిలుస్తూ ఉంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనలను దేవుడు స్వతంత్రులుగా చేస్తున్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి, ఈ యొక్క మాట మరి జ్ఞాపకం చేసుకోండి. స్థిరముగా నిలిచి అనగా ఒక చెట్టును మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యాపారికి స్థిరముగా నిలిచిన ఒక చెట్టు, మంచి లావుగా దట్టముగా మంచిగా ఉన్న ఆ యొక్క చెట్టును కొనుక్కుంటాడు. ఎందుకంటే స్థిరముగా ఉన్నదనుకోండి, దాని ద్వారా అతను ఎంతగానో క్రయాదానానికి విక్రయించవచ్చు, ఆయన అమ్ముకోవచ్చు, లేదంటే దాని ద్వారా మరి ఏదైనాను పనిముట్టు చేసుకోవచ్చు స్థిరముగా ఉన్నట్లయితే. ఈరోజు కూడా క్రైస్తవ బిడ్డ స్థిరముగా ఉంటేనే దేవుడు నిన్ను వాడుకుంటాడు. స్థిరముగా నిలిచినట్లయితేనే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఒకసారేమో ఇటు సైడు, ఒకసారేమో అటు సైడు, ఏమండి నులివెచ్చని స్థితిలో మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని దీవించడు. వెచ్చగానే ఉండు, చల్లగానే ఉండు, నులివెచ్చని స్థితిలో ఉన్నట్లయితే దేవుడు మనలను దీవించడు. స్వతంత్రులుగా ఆయన చేస్తున్నాడు కాబట్టి ఆయన యొక్క సొత్తుగానే మనం ఉండాలి. ఆయన యొక్క రక్తం ఇచ్చి మనల్ని కొని ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క రక్తంలోనే మనము పాలభగస్తులై ఉండాలి. ఆయన యొక్క రాజ్యవంశంలో మనం ఉండాలి. ఆయన యొక్క పరలోక రాజ్యంలో మనము ప్రవేశించాలి. సంతోషముగా మనము స్థిరముగా ఉంటున్నామా ప్రియ దేవుని బిడ్డలారా? ఈ రోజున సంతోషముగా దేవుని యొక్క చట్టమును కాపాడుతున్నామా? దేవుని యొక్క చట్టం అంటే ఆ యొక్క పదాజ్ఞలే. ఆ పదాజ్ఞలను మనం సంతోషముగా ఆచరించాలి. సంతోషముగా ఆ పదాజ్ఞలు మనము ఆచరించినట్లయితే ఏమండి, మన యొక్క తల్లిదండ్రులను గౌరవిస్తాము. అలాగనే దేవుని యొక్క దినం ఏంటన్నది మనం జ్ఞాపకం చేసుకుంటాము. అలాగనే మరి విగ్రహారాధన మనం చేయకుండా ఉంటాము. అలాగనే మన యొక్క నోటికి ఎటువంటి అపవిత్రమైన మాటలు రావు. అలాగనే మన యొక్క ఆలోచనకి ఎటువంటి అపవిత్రమైన ఆలోచన కూడా రాదు. ఆ యొక్క పదాజ్ఞలు స్థిరముగా, నిలకడగా, సంతోషముగా ఆ ఆజ్ఞలు మనము కాపాడుకున్నట్లయితే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఈ యొక్క వాక్యము, మరల దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. యేసుక్రీస్తు మనల్ని కాపాడతాడండి. మనం ఎంత ఘోరమైన పాపం చేసినా కూడా, ఏమండి, ఎంత ఘోరమైన పాపం చేసినా కూడా దేవుడు మనం కాపాడతాడు. 430 సంవత్సరాలు వారు బానిసత్వముగా ఉన్నారు. అలాగనే ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఏమండి, ఆ యొక్క బబులోను ప్రాంతంలో 70 వారములో వారు కూడా బానిసత్వంలోనే ఉన్నారు. అక్కడ దానియేలు ప్రవక్త ఉన్నాడు అన్నది మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏమండి, దానియేలు ప్రవక్త ద్వారా ఎన్నో దర్శనాలు అక్కడ వచ్చి ఉన్నాయని మనం చూస్తూ ఉన్నాము. దానియేలుతోటి దేవుడు మాట్లాడి ఉన్నాడు. దానియేలు ద్వారా అక్కడున్న ప్రజలు నెబుకద్నెజరు, బెల్షస్సరు, అలాగనే ఇంకను ఆ యొక్క పారసీకపు దేశపు రాజు కూడా వారితో ఉన్నట్లుగా, అలాగనే ఆ యొక్క దేశంలో దానియేలు కూడా ఎంతగానో ఘనముగా దేవుడు హెచ్చించినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అన్య దేశంలో అనగా తెలియని దేశంలో దేవుడు దానియేలును ఘనపరిచి ఉన్నాడు. అలాగనే యోసేపును కూడా ఏమండి, నమ్మకముగా ఆయన జీవించి ఉన్నాడు కాబట్టి, నమ్మకముగా ఫరో యొక్క ఆ స్థానంలో నిలిచి ఉన్నాడు కాబట్టి దేవుడు అతన్ని ఒక రాజుగా అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. అతన్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా వారి యొక్క జనులను కాపాడటానికి కూడా, అనగా కరువు సమయంలో కాపాడటానికి కూడా యోసేపును దేవుడు వాడుకున్నాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. కానీ మనము జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఎలా వాడుకుంటున్నాడు? మనం ఇంకనూ మరలా దాస్యంలోనికి మనం వెళ్ళిపోకూడదు ప్రియ దేవులారా. మనం దాస్యం అంటే ఈ యొక్క లోకాశలు, లోకస్తులు ఎలా అయితే ఉంటారో అలాగే మనం ఉన్నట్లయితే మనం దాస్యంలో ఉన్నట్లే. ఇక్కడ మనము యూదా పత్రిక ఒకసారి మనం చూసినట్లయితే యూదా పత్రిక 1వ అధ్యాయము 24వ వాక్య భాగం ఒకసారి పరిశీలన చేద్దాం. అయితే త్రొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మను నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్కార్యమును ఆధిపత్యమును అధికారమును యుగ యుగములకు పురమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం చెప్తున్నది, తొట్టిల్లకుండా మిమ్మను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మలను నిలబెట్టుటకు ఆయన ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను నిలబెట్టడానికి, మనలను ఆనందింప చేయడానికి ఆయన యొక్క మహిమ నిరంతరము మన వెంబడి వస్తూ ఉన్నది. నీ నీడ ఎలాగైతే వస్తూ ఉన్నదో, ఏమండి, నీ నీడ ఎలాగైతే వస్తున్నదో అలాగే తన యొక్క మహిమ కూడా నీ మీదకు వస్తూ ఉన్నది. దేవునికి మహిమ కలిగింది గాక. ఒక రోజు కాదండి, 2 రోజులు కాదు, యుగ యుగములు ఆయన యొక్క మహిమ నీ మీద ఉంటుందని ఈ యొక్క వాక్యము వాగ్దానము చేస్తూ ఉన్నది. ఎన్నో వాగ్దానాలు మనం తీసుకుంటాం. ఏమండి, 31st night ఈ రోజుకి ఏమండి ఈ ఇంచుమించుగా ఆ వాగ్దానము తీసుకుని ఇంచుమించుగా 40 రోజులు అవుతున్నది. ఈ 40 రోజుల్లో ఆ వాక్యాన్ని తీసి మనం చదువామా? ఆ వాక్యము ఇప్పుడు ఏమై ఉన్నది ఏంటని అడిగితే నీవు తెలియజేయగలవా? నాకు ఈ యొక్క వాక్యం వచ్చిన్నది, ఈ యొక్క వాగ్దానం వచ్చిన్నదని నీవు తెలియజేయగలవా? లేదు. ఆ వాక్యము ఆ సమయంలో వచ్చి ఉన్నది, సంతోషించడమే. కానీ ఆ యొక్క వాక్యము పట్టుకుని, చేత పట్టుకుని మనం ప్రార్థిస్తున్నామా దేవునికి? అది ప్రాముఖ్యమైనది. ప్రార్థించటం లేదండి. ప్రార్థించకపోతే మనము మరల ఆ దాస్యంలోనికి వెళ్ళిపోతాం. ఆ దాస్యంలోనికి మనము వెళ్ళిపోవడము జరుగుతూ ఉంటుంది. అలాగనే మొదటి కొరింథీయులు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులు 2వ అధ్యాయము 14వ వాక్య భాగం ఒకసారి చదువుదాం. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. ఏమండి, ప్రకృతికి అనగా ఈ యొక్క లోక సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. ఈ రోజున చాలా మంది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం విత్తుచున్నట్లయితే వారికి వెర్రిగా కనపడుచున్నది ఆ వాక్యము. ఈ పరిశుద్ధ గ్రంథంలో నిన్ను తప్పు చేయమని ఎప్పుడునూ ప్రేరేపణ కలిగించదు. ఒకవేళ తప్పు చేసిన వాడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నట్లయితే ఆ వ్యక్తిని తర్వాత దేవుడు ఎలా శిక్షించాడన్నది కూడా ఈ గ్రంథంలోనే తేట తెల్లగా కనపడి ఉన్నది. ఏమండి, లోతు మరి వారి యొక్క కుమార్తెలతోటి తప్పు చేస్తున్నాడని అంటూ ఉంటారు. అలాగనే మరి ఇంకా చాలా మంది ఆ దావీదు కూడా మరి తప్పు చేస్తున్నాడు బత్షెబతోటి అని అంటూ ఉంటారు. తర్వాత వారికి కలిగిన నష్టం ఏంటి, వారు అనుభవించిన బాధ ఏంటన్నది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ ఈ తప్పు చేసినట్లయితే తర్వాత రాబోయే శిక్ష ఇది.
పాత నిబంధనలో ప్రియ దేవుని బిడ్డలారా, వ్యభిచారము చేసినట్లయితే వారికి తక్షణమే మరణము, తక్షణమే మరణము. మరి యేసుక్రీస్తు ఉన్నప్పుడు ఒక స్త్రీ వ్యభిచారంలో పట్టబడినప్పుడు ఆ యొక్క జన సమూహము అందరూ ఆమెను తీసుకువచ్చి యేసుక్రీస్తు యొక్క పాదాల దగ్గర పడేశారు. ఎందుకు? అక్కడున్న వారందరూ రాళ్లతో కొట్టి చంపాలని ఆశపడ్డారు. అయితే యేసు ప్రభు ఆమె మీద జాలిపడి, ఎవరైనాను తప్పు చేయలేని వారు ఉన్నట్లయితే ఆమె మీద రాయి వేయమన్నాడు. అక్కడున్న రాళ్ళన్నీ పడిపోయినాయి. ఎందుకంటే అక్కడ ఉన్న వారందరూ పాపం చేశారు, తప్పు చేశారు. ఈవెన్ అక్కడున్న యాజకులు కూడా పాపములు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, పరిశుద్ధ గ్రంథంలో రాయలేదు కానీ మరి హిస్టరీలో మనం చూసినట్లయితే యాజకులు కూడా ఏమండి దేవునికి ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఈ రోజుల్లో కూడా సేవకులు దేవునికి ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు కదా. వారి యొక్క పనులకు, వారి కార్లు కొనుక్కోవడానికి, అలాగనే వారి యొక్క వస్త్రాలు కొనుక్కోవడానికి చాలాగానో మరి దుర్వినియోగం చేస్తున్నారు. దేవుని యొక్క సొమ్ము దేవుని యొక్క ప్రజలకు మనము ఖర్చు పెట్టాలి. మరి అనాథలుగా ఉన్న వారిని ఆదరించాలి. దీనులను దరిద్రులను మనం హక్కున చేర్చుకోవాలి. సేవకుడి యొక్క బాధ్యత అది. ఏమండి, మనకు వచ్చినదంతయు చాలామందికి చాలా సంఘాల్లో ఏమండి వారికి ధనం వచ్చిందంటే వారికి లెక్క పత్రం ఏముండదు. ఇంకా ఎవరికి అప్పచెప్పేది, లేదంటే ఎవరికి ఇచ్చేది, వారికి ఏముండదు. ఆ యొక్క దినమందు వచ్చిన ఆ ధనమంతయు వారి యొక్క విలాసాలకు, వారి యొక్క కుటుంబానికని ఖర్చు పెట్టుకోవడానికే సరిపోతున్నది ఈ యొక్క నేటి దినములో. వారు ప్రకృతి సంబంధమైన సేవకులు, ప్రకృతికి సంబంధమైన సేవకులు అంటే ఈ లోకపు సేవకులు మాట అండి, పరలోకపు సేవకులు కాదు. అయితే ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభావము చేతనే వివేచింపదగును గనుక అతను వాటిని గ్రహింపజాలడు. దేవునికి మహిమ కలుగుగాక. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది సువార్త చేస్తున్నారు, సువార్త సేవ చేస్తున్నారు. వారిని మరి చెంపదెబ్బలు కొడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు అనుభవించిన బాధలన్నీ అనుభవిస్తూ ఉన్నారు. అలాగనే మన యొక్క శిష్యులు ఏమండి, ఒకరినైతే చర్మాన్ని ఒలిచేస్తున్నారు, ఒకరినైతే రంపంతో కోస్తున్నారు, ఒకరినైతే మరి తలకిందులుగా మరి ఉరివేస్తున్నారు. ఎన్నో విధాలుగా హింసించారు, బాధించున్నారు. ఈ రోజున నిజముగా సేవ చేసేవారు కూడా ఎన్నో ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉన్నారు.
ఈ యొక్క ప్రకృతికి సంబంధించిన మనుషులు దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించక చెప్పిన వారిని బాధించే వారిగా ఉంటున్నారు. ఆ వాక్యము వారికి ఎలా కనపడుచున్నదంటే వెర్రిగా కనపడుచున్నది, గుడ్డిగా కనపడుచున్నది. నా గ్రంథమే గొప్పదని వారు విర్రవీగిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గ్రంథంలో ఉన్న వాక్యములు నీ యొక్క ఆత్మను పదిలము చేయడానికి, అనగా నీ యొక్క ఆత్మను ఆ పరలోకానికి చేరడానికి మాత్రమే ఈ యొక్క గ్రంథము నీ మధ్యన ఉన్నది. ఈ గ్రంథము నీకు నాకు మనకి సాక్షార్థముగా కనబడుచున్నది ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఈ గ్రంథంలో ఉన్న వాక్యములన్నీ సంతోషముగా దేవుని యొక్క చట్టమును కాపాడటానికి నిరంతరం మనం కృషి చేద్దాము, పోరాడదాము. అలాగనే చివరిగా ఒక వాక్యం చదువుకుని మనం ముగించుకుందాం. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18 నుంచి 19 వాక్యములు. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచూ ఉన్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుచు ఉన్నారు. భూ సంబంధమైన వాటి యందే మనసు నుంచుచు ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వ్యతిరేకముగా చేస్తూ ఉంటున్నారు చూడండి, వారి యొక్క క్రియలే వారికి కడుపుగా ఉంటున్నది. ఎందుకంటే ఈ రోజున చాలామంది మన దేవుణ్ణి అవహేళన చేస్తే వారు ఫేమస్ అవుతూ ఉన్నారండి. చాలామంది దేవుణ్ణి అవహేళన చేస్తే వారి యొక్క సహోదరులు, అనగా ఆ యొక్క హైందవ సహోదరులు, వారు లైక్ చేస్తూ ఉన్నారు, వారిని ఇంప్రెస్ చేస్తున్నారు, వారిని ప్రోత్సహిస్తున్నారు. అలాగనే ధనము కూడా వారికి ఇస్తూ ఉన్నారు. మనకు దేవుణ్ణి పక్కన పెట్టుకుని వారు ఫేమస్ అవుతూ ఉన్నారు. మంచిదే, కొన్ని కొన్ని వాక్యాలు వారి ద్వారా కూడా మనకి తెలుస్తూ ఉన్నాయి. బాధపడొద్దండి, బాధపడొద్దు. వారికి ఈ యొక్క వాక్యములు వెర్రిగా కనపడొచ్చేమో, కానీ మనకి ఆధ్యాత్మికముగా మనకు కనపడుచున్నాయి. దేవునికి మహిమ కలుగుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, తెలియని విషయాలు కూడా వారి ద్వారా ఈ రోజుల్లో ఈ యొక్క క్రైస్తవ బిడ్డలు తెలుసుకుంటూ ఉన్నారు. వారు చేస్తున్న సేవను కూడా మనము ఏమండి గౌరవించాలి, ఇంకను ఆనందముగా ఉండాలి. మన దేవుడు చాలా గొప్పవాడండి.
ఈ యొక్క గొప్పతనము వెర్రివాడికి ఎలా ఉంటుంది? గుడ్డితనముగానే కనపడుతుంది. ఏమండి, వాడు గుడ్డివాడే. ఈ వాక్యము గుడ్డిది కాదు, ఈ వాక్యము వెర్రిది కాదు. కనుక ఈ యొక్క వాక్యాన్ని మనం అనుసరిద్దాం. ఈ వాక్యాన్ని సంతోషముగా చేతపుచ్చుకొని ఇతరులకు, అన్యులకు, అలాగనే తెలియని వారికి కూడా మనము ఈ వాక్యాలను తెలియపరుద్దాం. దేవుడు అటువంటి భారము మన మీద పెట్టునుగాక. ఇది భారం అనుకోద్దండి, ఒక ప్రణాళిక అనుకుని మనము ఈ యొక్క వాక్యాన్ని ఇతరులకు మనము బోధించాలి, బోధించే వారిగా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ యొక్క సమయం మందు ప్రార్థన అవసరతలు ఉన్నాయండి, జ్ఞాపకం చేసుకోండి కొన్ని ప్రార్థన అవసరతలు. మరి ఈ యొక్క నేటి దినమందు ప్రార్థన అవసరత కోరుచూ ఉన్నాను. నా యొక్క కుమార్తె మరి హుల్దా కొరకు ప్రార్థన చేయండి. హుల్దా మరి ఆ బిడ్డ జ్వరంతో బాధపడుచున్నది. అలాగనే రాజారావు గారు, అలాగనే స్వామి గారు, అలాగనే మరి బాలరాజు గారు క్షేమంగా మరి ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రాంతానికి వెళ్ళి ఉన్నారు. చక్కటి ప్రయాణము దేవుడు అనుగ్రహించున్నారు వారికి. వారి కొరకు మనం ప్రార్థిద్దాం. అలాగనే ఆశాకిరణ్ గారు, అలాగనే చావాకుల శ్యామ గారు, అలాగనే గౌరీ గారి కొరకు మనం ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, కృపల దేవేశ, నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నీ యొక్క వాక్యం ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభువా. నాయన సంతోషముగా ఈ వాక్యాలను ప్రభువా ఇతరులకు చేరవేసే బాధ్యత యోగ్యత మా అందరికి అనుగ్రహించండి అయ్యా ప్రభు. నీ చిత్తమైతే తండ్రి నా కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకు కావాల్సిన ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. నేను మరి బిడ్డ ప్రభువా వేసుకున్న మందులు కానీ, తినే తిండిలో కానీ, త్రాగే పానీయంలో కానీ ప్రభువా నిరంతరం బిడ్డకు మీరు తోడుగా ఉండండి, సహాయం చేస్తున్నాడు చూన్నాం ప్రభువా. అలాగనే ప్రభు సహోదరి సౌమ్య గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఉద్యోగము నాయన ఆ బిడ్డకు మీరు కల్పిస్తున్నాడు చూన్నాం తండ్రి. అలాగనే ప్రభు బాలరాజు గారికి నాయన చక్కటి ప్రయాణం వరకు అనుగ్రహించి దూరదేశానికి వెళ్ళడానికి సహాయం చేసినందుకు నీకు వందనాలు ప్రభా. మరి వారు నాయన మరి ఉద్యోగం కోల్పోయి ఉన్నారు నాయన. ఆ యొక్క ప్రాంతంలో నాయన మరొక ఉద్యోగం కొరకు వారు ఎదురు చూస్తుండగా వారికి చక్కనైన గృహము వారికి దయచేస్తున్నాడు చూన్నాం ప్రభువా. నేను అలాగనే ప్రభా ఆశాకను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ మీరు బలపరచండి. రోజు రోజుకి నాయన చక్కటి ఆరోగ్యం ఇస్తున్నందుకు నీకు వందనములు ప్రభువా. అలాగనే ప్రభువా మరి చెవాకుల శ్యామ గారిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డ యొక్క ప్రయత్నాలు కూడా మీరు సఫలీకృతము చేయండి అయ్యా, నీకు వందనాలు. అలాగనే ప్రభువా గౌరీ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డ చేయుచున్న ప్రతి తలంపులను మీరు నెరవేర్చండి ప్రభు, నీకు వందనములు. అలాగనే ప్రభువా మా యొక్క అత్తయ్య గారు నాయన సావిత్రమ్మ గారిని బట్టి నీకు వందనాలు. నాయన ఆ బిడ్డకు నాయన మంచి ఆరోగ్యం ఇచ్చి మీరు నడిపిస్తున్నందుకు నీకు వందనాలు ప్రభువా. నాయన దూరదేశానికి రావాలని ఆశపడుచున్నది అయ్యా ప్రభు, నిశ్చితమైతే ఆ యొక్క ఆశపడు ప్రాణాన్ని కూడా మీరు తృప్తిపరుస్తున్నాడు ఉన్నాం. నిశ్చితమైతే ప్రభువా మరి ఈ యొక్క స్థలంలో జరుగుతూ ఉన్న వీక్ ఆఫ్ ప్రేయర్స్ లో కూడా మీరు తోడుగుండండి నాయన. ఎంతగానో ప్రభువా మరి ఆ యొక్క ప్రసంగికులను నాయన మీరు బలపరుస్తున్నందుకు నీకు వందనాలు. వారి యొక్క జీవితాలు మీరు బలపరిచినందుకు నీకు వందనాలు ప్రభువా. చక్కటి సేవ చేస్తున్నారు. వారి యొక్క సేవ పరిచర్య ద్వారా ప్రభువా ఎన్నో ఆత్మలు ఎంతోమంది నాయనా నీ దరికి చేరే బాధ్యత యోగ్యత వారికి దయచేయండి ప్రభువా. అలాగనే ప్రభువా నాయనా మరి ఇతర దేశాల్లో ఉన్నవారు నాయనా, ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్నవారు రాజు గారిని బట్టి నాయన, సంతోష్ కుమార్ గారిని బట్టి నాయన, రుచిత గారిని బట్టి ప్రభువా నాయనా, మరి నాగవేణి గారిని బట్టి నాయన ప్రభా, అలాగనే ప్రభా మంజు గారిని బట్టి నాయన, రాజుబాబు గారిని బట్టి నీకు వందనాలు, బాలరాజు గారిని బట్టి నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఇతర దేశాల్లో ఉన్న ప్రభువా మా యొక్క ప్రియులు నైనా మరి ఆ ప్రమీల గారిని బట్టి ప్రభువా నైనా, మరి ఏడుకొండల గారిని బట్టి నైనా, మరి నాని గారిని బట్టి ప్రభువా నైనా, మరి ఇదిగో నాయనా ప్రభువా మరి రాజు గారిని బట్టి శాంతి గారిని బట్టి నీకు వందనాలు. ఇదిగో ప్రభా మరి శాంతి గారు రాజు గారు నైనా వారి యొక్క తలంపులు బట్టి నీకు వందనాలు ప్రభువా. వారికి చక్కటి గృహము ఏర్పాటు చేసుకోవాలని ఆశపడుచున్నారు నైనా. ఇంకను ఎంతగానో ప్రభువా నైనా మరి పని కావాల్సినది నైనా వారి యొక్క స్థితిలో ప్రభువా మెటీరియల్స్ కావాలంటే మెటీరియల్స్ నైనా వారికి దయచేయండి ప్రభువా. ధనం కావాలంటే ధనాన్ని వారికి దయచేయండి ప్రభువా. చక్కటి గృహం వారు ఏర్పాటు చేసుకుని నైనా ఆ యొక్క గృహంలో నివాసము చేయడానికి మీరు సహాయం చేయండి ప్రభువా. నీ చిత్తమైతే వారికి ఉన్న ఆ కొదువుతనాన్ని కూడా మీరు తీసివేయండి ప్రభువా. చక్కటి గర్భఫలం ఇచ్చి వారిని మహిమపరిపిస్తాను అడుగుచూ ఉన్నాం. ఇదిగో నైనా సంఘాలు దీవించండి, సంఘ కాపరులను దీవించండి, సంఘ నాయకులను దీవించండి ప్రభువా. నైనా సంఘ విశ్వాసులను దీవించండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి. ఎవరైతే గర్భఫలం లేని వారు ఉన్నారో వారికి గర్భాన్ని మీరు ముట్టి స్వస్థపరుస్తున్నాడు ఇచ్చున్నాం తండ్రి. ఇదిగో నైనా పాలిస్తున్న తల్లులను బట్టి నైనా మరి ఇంకా ప్రభువా బిడ్డలందరూ మీరు దీవించి ఆశీర్వదించి మీరే మహిమగత పొందుకుంటారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. శుభదినము. అందరికీ వందనాలు.